ఎండాకాలంలో మన పూల మొక్కలన్నిటికీ కూడా మొగ్గలు గుత్తుల్లో స్టార్ట్ అవ్వడానికి, చిగుళ్ళు ఫాస్ట్గా రావడానికి, చాలామంది ఎండాకాలం వచ్చేసరికి చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వవు అనేసి అనుకుంటూ ఉంటారు. అటువంటి డౌట్స్ ఏమీ పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. ఎండాకాలంలో కూడా మన పూల మొక్కలకి చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవుతాయి మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్ల. వీటన్నిటి నుంచి కూడా రిజల్ట్ అనేవి చిగుళ్ళు స్టార్ట్ అయ్యే ప్రాసెస్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమ్మర్కి వచ్చేసరికి ఎక్కువ గ్రీనరీ ఆకులు అనేవి ఎక్కువ ఎండిపోకుండా పూర్తి రీతిలో గ్రీనరీ స్టార్ట్ అయిపోయి ప్రతి చిన్న స్టెమ్కి మొగ్గలు వచ్చేసి ఆ మొగ్గలు ఏ ఒక్కటి కూడా రాలకుండా స్ట్రాంగ్గా గ్రోత్ అయ్యి ఇటువంటి ఫ్లవర్స్ అనేవి ఇచ్చేంత వరకు ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ అవుతాయి. అందులో భాగంగానే మనం రెగ్యులర్గా ఇవ్వవలసిన ఫర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే చాలామందికి ఒక అపోహ, సమ్మర్ వచ్చిందంటే చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వవు, సమ్మర్ వచ్చిందంటే మనం కొత్త మొక్కల్ని వేసుకోలేము, ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఫ్లవరింగ్ కూడా చాలా తక్కువ వచ్చేస్తూ ఉంటుంది, మొగ్గలు రాలిపోతూ ఉంటాయి, లీవ్స్ ఎక్కువ ఎండకి ముడుచుకొని పోవడం, ఎలోయిష్గా మారిపోవడం జరుగుతూ ఉంటాయి అని అనుకుంటారు. బట్ అలాంటివి ఏమీ కూడా ఈ సమ్మర్ సీజన్లో జరగవు. మనం బేసిక్ కేర్ అండ్ ఆర్గానిక్గా మంచి న్యూట్రిషన్స్ అనేవి అందిస్తున్నట్లయితే సమ్మర్ సీజన్లో కూడా మనం పెంచే అన్ని రకాల మొక్కలు చాలా చాలా హెల్తీగా అయితే గ్రోత్ అవుతాయి. అంత మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. దానికి ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూడొచ్చు. నేను ఇక్కడ ఫ్లవరింగ్ అయిపోతే చిన్న డిప్ కటింగ్ చేశాను. చిగుళ్ళు చూడండి ఎంత మంచిగా స్టార్ట్ అయ్యాయో. జస్ట్ రీసెంట్ డేస్లోనే నేను దీన్ని కట్ చేయడం జరిగింది. టూ స్టెమ్స్ వైజ్ మనకి మళ్ళీ రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక స్టెమ్, మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకో స్టెమ్. ఇంత మంచిగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్క ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్గానిక్ ఫర్టిలైజర్ మీన్స్ మనం ఏదైతే వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేస్తామో అటువంటి ఫర్టిలైజర్స్, కొన్ని వాటర్స్, వీటన్నిటిలో ఎక్కువ మైక్రో న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఇది మట్టి భాగాన్ని స్ట్రాంగ్గా చేసేసి ప్రతి మొక్కని వేరు భాగం మంచిగా స్ప్రెడ్ అయ్యే విధంగా చేసుకొని స్టెమ్స్కి ఎక్కువ గ్రోత్నెస్ ఇవ్వడం, ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయడం, ఎక్కువ పువ్వుల్ని ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో ఈ కొన్ని వాటర్స్లో మైక్రో న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, స్థూల సూక్ష్మ పోషకాలు. అదేవిధంగా మన మొక్కలకి కావాల్సిన ప్రైమరీ, సెకండరీ న్యూట్రిషన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మన మొక్కలకి ఎక్కువగా అవసరం నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్. ఇవి మనకి ప్రైమరీ లిస్ట్లో మన మొక్కలకి రావడం జరుగుతాయి. వీటి వల్ల చిగుళ్ళు ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి. అండ్ నేను రీసెంట్ డేస్లో ఈ కరివేపాకు మొక్కని కూడా నర్సరీ ప్లాంట్ రిపోర్ట్ చేయడం జరిగింది. నాకు ఇదిగోండి, ఇవి మూడు రెమ్మలు కొత్తగా స్టార్ట్ అయినవి మీరు చూడొచ్చు. సో నర్సరీ ప్లాంట్స్ కూడా చాలా అద్భుతంగా గ్రోత్ అవుతాయి. అదేవిధంగా నేను కొన్ని అంటుకట్టిన ప్లాంట్స్ అనేవి వేయడం జరిగింది. ఆ ప్లాంట్స్ ఇది మినిమం వచ్చేసి టెన్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. నేను దీన్ని రిపోర్ట్ చేసి ఈ ఈ మొక్కలన్నిటినీ కూడా ఈ టెన్ డేస్ మీరు రిజల్ట్ చూడొచ్చు. నేను కొన్ని కొన్ని రిజల్ట్ అనేవి షార్ట్ రూపంలో కూడా రెండు షార్ట్స్ రూపంలో మీతో షేర్ చేయడం జరిగింది. ఇది రిపోర్ట్ చేసిన ప్రాసెస్ అయితే మీ దగ్గర ఇంకా ఆ వీడియో రాలేదు. సో ఆ వీడియో కొంచెం ప్రాసెసింగ్లో ఉంది, అవి మీ అది కూడా మీకు తొందరగానే మీ దగ్గరకు వచ్చేస్తుంది. So ten days after repotting ఎంత మంచిగా ఉన్నాయి అసలు, ఎంత గ్రీనరీ. ఇప్పుడు మీరు దాని రిజల్ట్ చూస్తున్నారు కదా. సో సమ్మర్లో కూడా మనము ఎక్కువగా మొక్కల్ని రిపోర్ట్ చేయొచ్చు. స్టెమ్స్తో కూడా మనం మొక్కల్ని వేసేసుకోవచ్చు. స్టెమ్స్తో కూడా నేను మొక్కలు నాటాను, అవి కూడా చాలా చాలా హెల్తీగా అయితే గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇది ఇంకొక స్టెమ్తో నేను వేసింది. సో ఇలాగా మనము సమ్మర్లో కూడా మన పూల మొక్కల్ని గ్రో చేయొచ్చు, రెగ్యులర్గా ఇచ్చే ప్రాసెస్ ఫర్టిలైజర్స్ని దృష్టిలో ఉంచుకొని. సో ఇప్పుడు నేను ఈరోజు రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ని మీతో షేర్ చేస్తాను. ఇది కందిపప్పు కడిగిన వాటర్. రోజు కందిపప్పు కడిగిన వాటర్ అయితే మనకి అందుబాటులో రాదు, అంటే టూ డేస్కి ఒకసారి అలా ఉంటుంది. బట్ రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ని మనం తీసేసుకుంటాం కదా. సో చాలామంది రైస్ కడిగిన వాటర్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. అసలు రైస్ కడిగిన వాటర్కి మించిన వేరే ఫర్టిలైజర్స్ మనము కిచెన్ వేస్టేజెస్తో ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వాటిలో కన్నా గుణాలు రైస్ వాటర్లో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేస్తున్నాను. ఏదైతే మనం కిచెన్ వేస్టేజెస్తో ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తామో వాటిని రైస్ వాటర్లో మిక్స్ చేయండి కంపల్సరీగా ఫస్ట్. దాని తర్వాత రైస్ వాటర్ లేని వాళ్ళు నార్మల్ వాటర్ యాడ్ చేయండి అని చెప్తాను. సో అంత మంచి గుణాలు అనేవి మన పూల మొక్కల్ని అందించడానికి రైస్ వాటర్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. రైస్ వాటర్ని ఖచ్చితంగా రెగ్యులర్గా ఇచ్చేస్తూ ఉండండి. మీరు డైల్యూట్ ప్రాసెస్ చేయొచ్చు, డైల్యూట్ ప్రాసెస్ లేకుండా కూడా మీరు మొక్కలకి ఇవ్వచ్చు. ఇది డైల్యూట్ ప్రాసెస్ లేని కందిపప్పు వాటర్.
ఏవైతే మీరు చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి మొక్క రెడీగా ఉందో ఆ మొక్కకు కనుక మీరు ఇచ్చినట్లయితే చిగుళ్ళు ఫాస్ట్గా స్టార్ట్ అవుతాయి. రెగ్యులర్ బేసిస్లో దీన్ని మీరు యూజ్ చేయొచ్చు. లేదా కందిపప్పు వాటర్ మీకు రెగ్యులర్ రాకపోయినట్లయితే రైస్ వాటర్ లేదా చిరుధాన్యాలు. చాలామంది డైట్ ఫాలో అవుతున్నారు, హెల్త్ కాన్షియస్ అదంతా కూడా మీరు చూసుకోవడం జరుగుతున్నాయి. సో వాటికి సంబంధించి మీరు అన్ని ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారు. వాటి నుంచి వచ్చే వేస్టేజెస్ని వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. మీకు రిజల్ట్ అనేవి చాలా చాలా మంచిగా ఉంటాయి. ఏ మొక్కకైనా కానివ్వండి ఫ్రెండ్స్, మీరు అందించవచ్చు. రెగ్యులర్గా ఈ టైప్ ఆఫ్ వాటర్స్ అనేవి మీరు ఇచ్చేసుకున్నట్లయితే ప్రతి రకం ఫ్లవర్స్ అనేవి ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఇది చూడండి, ఇదైతే ఈ టైంలో మనకి ఫ్లవరింగ్ రాదు, బట్ ఈ టైంలో కూడా ఎంత మంచిగా ఫ్లవరింగ్ వచ్చేసిందో. చిన్న క్లస్టర్ ఫ్లవర్స్ ఇవే, ఎంత గ్రీనరీ ఉంది. సో ప్రతి మొక్కకి కూడా మీరు దీన్ని అందించవచ్చు. ఇలాగా రెగ్యులర్ బేసిస్లో ఈరోజైతే కందిపప్పు వాటర్ అందిస్తున్నాను. మస్ట్ అండ్ షుడ్గా కొన్ని కొన్ని మొక్కలకి మనము చాలా మంచిగా కేర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అన్ని మొక్కలు ఒకేసారి ఒకే విధంగా గ్రోత్ అవ్వవు. ప్రతి మొక్కకు కూడా గుత్తుల్లో మొగ్గలు స్టార్ట్ అవ్వడం అలాగైతే జరగదు కదా. సో ఆ జరగని మొక్కలకి కొంచెం కేర్ అయితే తీసుకోవాలి. అటువంటి మొక్కలకి ఇదిగోండి ఇటువంటి వాటర్ అనేది డైరెక్ట్గా డైల్యూట్ ప్రాసెస్ లేకుండా రెగ్యులర్గా అందిస్తూ ఉండండి. మీకు రిజల్ట్ అనేవి ఇలా ఉండడం జరుగుతాయి. ప్రతి చనిపోయే మొక్క నుంచి కూడా మనం హెల్దీగా ఫ్లవరింగ్ అనేది తీసుకోగలుగుతాము. ఈ ప్లాంట్ చూడండి ఎంత బుషీగా అయిపోయిందో. ఆల్మోస్ట్ ఇంకా ఈ మొక్క మనకి లేదు అన్న సిచ్యువేషన్ నుంచి అసలు ఈ మొక్క ఆ స్టేజ్కి వెళ్ళిందా అనే సిచ్యువేషన్ వరకు కూడా ఆలోచించే వరకు కూడా ఈ మొక్క అనేది ఉండడం జరిగింది. సరేనా? సో ఇటువంటి వాటర్ని డైరెక్ట్గా ఇచ్చేస్తూ ఉండండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఏమైతే డౌట్స్ ఉన్నాయో మీ గార్డెనింగ్కి సంబంధించి మీరు ఏదైతే మొక్కలు పెంచడం జరుగుతుందో ఆ మొక్కలకి ఉన్న ప్రాబ్లం మీరు స్కిప్ చేసి చేయకుండా చూసినట్లయితే ప్రతి ఒక్క వీడియోలో కూడా సొల్యూషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో మీ మొక్క ఎలా ఉంది అనేది పూర్తి స్టేటస్ నేను అర్థం చేసుకోలేను ఒక చిన్న కామెంట్తోనే. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా నేను రిప్లై ఇచ్చేటప్పుడు కూడా చాలా ప్రాసెస్ అంటే మొక్కని మీరు అడిగిన కామెంట్ని బట్టి ఆ మొక్క ఎలా ఉంది ఏంటి అనేది నేను ఊహించి దాన్ని చాలా పెద్దగా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. అంత రిప్లై ఇచ్చిన తర్వాత కూడా మీ మొక్క ఎలా ఉంది ఏంటి అనేది కండిషన్ నాకు తెలియదు. కాబట్టి ఆ కండిషన్ ఎలా ఉంది అనేది టోటల్గా మీరు అర్థం చేసుకొని మీరు వీడియోస్ని స్కిప్ చేయకుండా చూసేసి అందులో ఉన్న సొల్యూషన్ అనేది మీరు యూటిలైజ్ చేయండి. తప్పకుండా మీ మొక్కలు కూడా ఇంతే హెల్తీగా ఉంటాయి. ఇంత ఎండలో కూడా ఫ్లవరింగ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మీకు ఇలాంటి ఫ్లవర్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి అండ్ కామెంట్స్ చేస్తూ ఉండండి. వాటికి రిప్లైస్ తప్పకుండా వీడియోస్ రూపంలో అండ్ నేను తప్పకుండా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా, అది మర్చిపోతున్నారు మీరు. కామెంట్స్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.